హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో ఏసీ మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ ధరలు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా జరిగిందనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి. కొంతమంది రైతులు కన్ఫ్యూజ్ పడకుండా డేట్ చెప్పడం ద్వారా ఏ రోజున అనేది మార్కెట్ పొజిషన్ అయితే అర్థమవుతుంది. డేట్ చూసుకుంటే జూన్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు గురువారం. గురువారం నాడు సరుకులైతే కొంత బయట నుంచి, బయట ఊర్ల నుంచి ప్రకాశ్గా ప్రకాశం, పల్నాడు, అటు కర్నూలు వైపు, కర్ణాటక వైపు కూడా వస్తున్నాయండి. ఇటు కృష్ణా జిల్లా, కొంత భద్రాచలం వైపు కూడా అక్కడ కోల్డ్ స్టోరేజీల నుంచి, ఏసీల నుంచి గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి అమ్ముకోవటానికి సరుకులు అయితే వస్తున్నాయి. దాదాపు పదిహేను నుంచి ఇరవై వేలు దాకా అటు వస్తే ఇటు డెబ్బై ఎనభై వేలు దాకా అమ్మకాలకైతే పెడుతున్నారు. టోటల్గా చూసుకుంటే ఏదైనా సరుకులు అయితే బాగానే పెడుతున్నారు. అయితే ఈరోజు మార్కెట్ ధరలు ఏ రకానికి ఏ విధంగా మార్కెట్ ధర జరిగిందనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు రైతు సోదరులకి లైక్ చేయటం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మార్కెట్ ఎప్పుడు ఒకేలాగా ఉండదు, అప్ అండ్ డౌన్లో ఉంటుంటుంది. మీకు నోటిఫికేషన్ వస్తుంది. నలుగురు రైతులకు షేర్ చేయండి. ఇంకా డైరెక్ట్గా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూస్తే ముందు దేశవాళీ రకాలు three thirty four super ten అండి. ఈ రెండు మన రాష్ట్రంలో కాకుండా ఇతర దేశాల్లో కూడా తేజ కావచ్చు, థర్టీ ఫోర్ కావచ్చు, ఎక్స్పోర్ట్ పరంగా బాగుంటుంది మార్కెట్. ఇవి చూస్తే మీడియం క్వాలిటీలు, మీడియం బెస్ట్లు, మీడియం మీడియం బెస్ట్లు రైతు సోదరులు అయితే గమనించండి. పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే, పదిహేను వేలు కాడి నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు బెస్ట్లు, పదిహేడు డీలక్స్లు. ఇంకేదన్నా super ten super quality బద్దె టైప్ ఉండి బాగుంటే పదిహేడు వేలు పైన అండి. ఎక్కువగా పదిహేడు వేలు మార్కెట్ అనుకోవాలి. ఎందుకంటే క్వాలిటీని బట్టి మార్కెట్ ధరలు అనేది మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుకి జరుగుతున్నది విషయం తెలిసింది. ఇంకా తేజ మీడియం మీడియం బెస్ట్ రకాలు చూసుకుంటే తేజ విషయానికి అటు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అయితే, బెస్ట్ విషయానికి వస్తే అటు పదహారు నుంచి పద్దెనిమిది దాకా జరుగుతున్నాయి బెస్ట్లు. మీడియం మీడియం బెస్ట్లు పదహారు దాకా జరుగుతున్నాయి. పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు కాడి నుంచి పంతొమ్మిది వేలు దాకా బెస్ట్లు జరిగితే, డీలక్స్ విషయానికి వస్తే పంతొమ్మిది వేల కాంచి మొదలవుతున్నాయి క్వాలిటీ. కొన్ని బెస్ట్ ప్లేస్లు ఉంటాయి. ఇరవై వేల వరకు అయితే చూశానండి. పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేల వరకు అయితే తేజాలు డీలక్స్లు చూశాను. ఇరవై వేలు వరకు నాకు కనపడ్డాయి కూడా ఇరవై. తర్వాత మరి మచ్చుల టయానికి అనేది మనకి అర్థం కాదు. అందుకనే మచ్చుల టయానికి కూడా ఏ విధంగా జరిగింది, కొన్ని ఎక్స్పోర్ట్ పరంగా క్యాన్సిల్ అవుతుంటాయి, కొంత మన రైతులు కూడా క్యాన్సిల్ చేస్తుంటారు. తర్వాత అనేది మళ్ళీ డిక్లేర్డ్గా మీకు రైతులు అర్థం కావడం కోసం రెండో వీడియో పెడతాం. కారణం అదేనండి, కొన్ని రకాలతో పాటు రైతు సోదరులు గమనించండి. తర్వాత రోమి టూ సిక్స్ రోమి టూ సిక్స్ క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుంది. అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి పదమూడు వేల కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే పదిహేడు నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు ఎక్కువ జరిగితే క్వాలిటీ పరంగా బాగుండి ఒరిజినల్ క్వాలిటీ, ఒరిజినల్ అంటే మంచి గోల్డ్ స్పాట్ కలర్ వస్తుందండి. అది గోల్డ్ స్పాట్ కలర్ వస్తుంది, ఫ్యాంటా కలర్ పద్దెనిమిది వేల దాకా జరుగుతుంది. ఎక్కువగా పదిహేడు నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు అనుకోవాలి. తర్వాత షార్క్ కూడా డిమాండ్గానే ఉంది. సన్న కత్తు అయితే మధ్య టైపు కాకుండా సన్న కత్తు తేజానా షార్కా అనే తట్టు ఉంటే కనుక సేల్స్ బాగుంది. ఇటు లోయెస్ట్ చూసుకుంటే పదమూడు వేలు కాంచి పదిహేను వేలు దాకా మీడియం రా మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను వేలు కాంచి పదహారు పదహారు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పదిహేడు కానీ పదిహేడు డీలక్స్లు సూపర్ క్వాలిటీ అయితే ఇందాక నేను చెప్పిన విధంగా పదిహేడు వేల ఐదు వందలు అండి. ఎక్కువగా పదిహేడు వేలు మార్కెట్ అనుకోవాలి. ఇంకా ఆర్మూరు ఆర్మూరు క్వాలిటీ పరంగా అటు లోయెస్ట్ మనం పన్నెండు వేలు అనుకోవటమే, పన్నెండు వేలు కాంచి మొదలవుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్ అయితే పన్నెండు నుంచి పదమూడు పదమూడు వేల ఎనిమిది వందలు, బెస్ట్ అయితే పదమూడు వేల ఎనిమిది వందల కాంచి పద్నాలుగు, డీలక్స్ అయితే పద్నాలుగు వేల ఎనిమిది వందల కాంచి పదిహేను వేలు లోపు, సూపర్ క్వాలిటీ అయితే పదిహేను అండి. తర్వాత రకాలు ఈ మన నాందారి సీడు రకాలు కావచ్చు, క్లాసిక్, సంగం, two six four, two six zero four, Krishna, ఈ రకాలన్నీ నాందారి సీడ్ రకాలకు సంబంధించి కానీ ఈ రకాలు క్రాసింగ్ రకాలు, క్రాసింగ్ సీడ్ క్రాసింగ్ గమనించారు రైతు సోదరులు. ఇవి వచ్చేసి అటు పదివేల కాంచి స్టార్ట్ అవుతున్నాయి మీడియం. హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. క్వాలిటీ పరంగా హైయెస్ట్ క్వాలిటీ అంటే బాగుంది అనుకుంటే పద్నాలుగు నుంచి పద్నాలుగు ఐదు వందలు, ఏదైనా ఒకటి రెండు రకం పదిహేను వేలు లోపు జరగచ్చు వీటిల్లో. ఎక్కువగా పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు డీలక్స్ అనుకోవాలి. తర్వాత రకం బంగారం. బంగారం చూసుకుంటే మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్లు పన్నెండు నుంచి పద్నాలుగు దాకా జరిగితే పద్నా పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు నుంచి పదిహేను పదిహేను వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పదహారు డీలక్స్లు సూపర్ అయితే ఆ పైన అండి. సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది అనుకుంటే పదహారు పైన. తర్వాత ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా వచ్చేసి మనం లోయెస్ట్ కనుక చూసుకుంటే పన్నెండు వేలు కాంచి మొదలవుతున్నాయి. పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను వేలు బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు ఎక్కువగా డీలక్స్లు జరిగితే సూపర్ అయితే పదహారు అండి టూ సెవెంటీ త్రీ. తర్వాత రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి కనపడలేదు, కానీ నాకు సేల్స్ పరంగా చూస్తే పదిహేను వేలు పదహారు వేలు ఆ రకాలంటే మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు. డీలక్స్ సూపర్ అంటే పదిహేడు వేలు కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. సింజెంటా బ్యాడ్కి అయితే కొంచెం మూమెంట్ నాకైతే నిన్న ఈ రోజు కూడా కొంచెం బ్యాడ్కి సింజెంటా బ్యాడ్కి డబల్ ఫైవ్ త్రీ వన్ కొంచెం స్లో అనిపించినట్టుందండి. అంటే క్వాలిటీ లేకపోవడం వల్ల కావచ్చు, లాంటి వేరే విధంగా ఇవి కూడా అటు పన్నెండు వేలు కాంచి పదకొండు పదకొండు వేలు కాంచి మీడియం జరిగితే హైయెస్ట్ కనుక చూసుకుంటే పద్నాలుగు పద్నాలుగు వేలు నాకు కనపడేయండి ఎక్కువగా డీలక్స్ రకాలు. పదిహేను మార్క్ చూడలేదు, ఒకవేళ సుపీరియర్ క్వాలిటీ ఉంటే జరిగిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ టూ జీరో ఫోర్ త్రీ కూడా అనుకున్నంత సేల్స్ కానీ అనుకున్నంత క్వాలిటీలు కానీ మార్కెట్లో నాకు కనపడలేదండి.
పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు ఆ రకాలు ఉన్నాయి. ఆ రకాలు కొద్దిగా సేల్స్ ఉండట్లేదు నాకు అనిపించలే. తర్వాత ఇంకా సీడు రకాలకు సంబంధించి కర్నూలు డీడీ, కర్నూలు డీడీ వచ్చేసరికి మార్కెట్లో మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు దాకా అయితే చూశాను. పదకొండు పన్నెండు వేలు కాంచి మీడియం పదమూడు పదమూడు దాకా జరిగితే పదకొండు వేల కాంచి పదమూడు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్లు జరుగుతున్నాయి. డీలక్స్లు అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు. ఏదైనా ఒరిజినల్ డీడీ సూపర్గా ఉంది కత్తు సైజు అనుకుంటే ఏదైనా పదహారు అంకే నాకు అయితే కనపడలేదు, ఎక్కువగా పదిహేను పదిహేను వేల ఐదు వందలు అనుకోవాలి. తర్వాత three four one three four one విషయానికి వస్తే దేశవాళీ త్రీ ఫోర్ వన్ బద్దె టైప్ ఉండి బాగుంటే సేల్స్ ఉందండి. కొంచెం ఈ చూసుకుంటే మీడియం మీడియం బెస్ట్లు అయితే పన్నెండు నుంచి పద్నాలుగు దాకా జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను పదిహేను వేల ఐదు వందలు పదహారు దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. పదిహేను వేల కాంచి పదహారు దాకా. డీలక్స్లు అయితే పదహారు నుంచి పదహారు వేల వందలు భద్రాచలం అండి. డీలక్స్ క్వాలిటీ దేశవాళీ అయితే పదిహేడు వేలు అనుకోవాలి. ఆ పైన నాకు మార్కెట్ కూడా కనపడలేదు. ఒరిజినల్ త్రీ ఫోర్ వన్ దేశవాళీ అయితే పదిహేడు వేలు టాప్ అనుకోవటమే. పదిహేడు వేలు కూడా నాకు కొంతమంది వ్యాపారస్తులను అడిగినప్పుడు బాగుంటే క్వాలిటీ ఉంటే కనుక దేశవాళీ క్వాలిటీ ఉంటే కనుక జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఎక్కువైతే నాకు పదహారు నుంచి పదహారు వేలు కనపడ్డాయి. తర్వాత నెంబర్ ఫైవ్ కూడా అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే పన్నెండు నుంచి పద్నాలుగు పద్నాలుగు వేల వందలు మీడియం మీడియం బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు డీలక్స్లు, సూపర్గా అయితే పదిహేడు వేల పైన అండి. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ రకంగా ఉండే. ఎల్లో మిర్చి కూడా బెస్ట్లు వరకే కనపడుతున్నాయి. అది కూడా పన్నెండు వేలు కాడి నుంచి పదహారు వేల రకాలు. నా తాలు కూడా తేజ తాలు అయితే మంచి డిమాండ్ ఉందండి. రంగు తాలు అయితే ఈ రోజైతే రంగు తాలు మీరు కొన్ని వీడియోలు తీయడం కూడా జరిగింది. తర్వాత నేను స్టూడియోలో చూడండి, పదా పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల దాకా జరిగింది తేజ తాలు. థర్టీ ఫోర్ తాలు అయితే ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు రంగులు బట్టి. ఇంకా మిగతా సీడ్ తాళన్నీ కూడా అవి కూడా ఆరు వేలు కానించి క్వాలిటీని బట్టి ఏడు వేలు ఎనిమిది వేలు. ఇవ్వండి ఈరోజు గురువారం మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. తర్వాత కొన్ని రకాలు మార్కెట్లో అవకతవకలు ఏమన్నా ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు ఏదైనా జరిగిందనేది తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.